I want some uh, equipment, please. This like, same like this. ఏ ఒకనాడికే English వచ్చింది నాకు. దిగుతుండగానే ఆడ అడిగిండ్రు, ఏంటిదన్న అది ఇంగ్లీష్ అనా ఇమాజినేషన్ ఉంటుంది కదా ఆడ జనరేషన్ ఏమో అడిగిండ్రు. ఒక ఆమె ఉన్నది దొడ్డుకు దొడ్డున్నారు అడుగుతున్నది, ఏమో అంటున్నారు, కేమో అన్నది. పక్క ఫోన్టి అనిల్ అని ఏడి అశోక్ అన్న పంపించిండు ఇద్దరిని. వాళ్ళేమో సూట్ బూట్ వేసుకొని వచ్చి ఏమేమో చెప్తుర్రు. నేనేమో నేర్చుకొని వచ్చింది ఏరేది, వాళ్ళు ఏరే చెప్తున్నారు. ఇక అమ్మ మంచిదైంది, లేకపోతే ఆగమైతుంటే జర్రట్లు నేను. ఇక నేనేమో వచ్చేటప్పుడు మీరు మోటార్ ఎక్కినా కదా అలా కూర్చున్నా, ఎవ్వరు మాట్లాడతలేరు, అంత తెల్లోళ్ళే ఉన్నారు. మన రిక్కోళ్ళు ఎవరు వస్తలేరు అందులో. ఏమో మళ్ళా అక్కడనే ఉంటారేమో, అక్కడ పోతున్నారు. ఏరే రిక్కు ఇంటర్నేషనల్ ఉంది కదా ఆడ శంషాబాద్ కాడ, ఆడైతే మనోళ్ళు ఉన్నారు, సెల్ఫీస్లు దిగిండ్రు. ఢిల్లీకి వచ్చినాక ఒక్కడు పట్టించుకుంటలేడు. నాకైతే కోపం వచ్చింది, మీరు ఏమని అనుకోని. ఎంతమంది ఉంటారు మన ఎంతకాడ మంచిగున్న వసతి, ఒక్కొక్కడు అయితే ఏం సత్తిగా అంటుంటాడు, మంచిగా అనిపిస్తుంటుంది. అట్లా పలకరియకపోతే ఫానం అంతా ఎట్లనో ఉంటుంది నాకు. విజయకి ఏడున్నది బువ్వ పెట్టింది, ఏడ కూర్చున్నారో ఏమో, ఏడున్నది తిప్పగా పెట్టింది, బతికొస్తలే, నా మెమొరీ కార్డ్ అటు పని చేస్తలే. అక్క నీ పేరే చెప్తున్నా, మీకు బువ్వ ఎక్కువ తినాలనిపిస్తే ఆలింటికే ఉండి. నేను ఆలింటికే పోయినా, కమ్మ కొంటున్నది, బిర్యానీ తిన్నా మంచిగా. మీరు కోళ్ళను కోసిండ్రా? ఫానమును తెచ్చుకొని అనుకుర్రా చచ్చిపోయినా ఏమో. మేమైతే గొర్రెను మేకలను కోసుకునేటప్పుడు అయితే బరువు చూసుకుంటాం, మీరేమో బార్కోర్ చూసుకుంటున్నారు. ఎక్స్పీరియన్స్ డేట్ అని ఉంటుంది కదా దాని మీద కదా, ఎక్స్పీరియన్స్ డేట్ చూసుకుంటున్నారు. కమ్మ ఉంటుంది అట్లా. సర్ది విధినే మోక ఫోన్లు మీరు అంతా ఇట్లా తిడితే పోనీయరా మళ్ళీ ఊరికి? మీ తానే ఏముండరు, మీరు ఆడ ఉండరు, ఎయిర్పోర్ట్లు ఉండరు మీరు, వాళ్ళు ఏరేటోళ్ళు. మీరు ఏమి ఏం చేసినా ఏం కాదు నాకు, పోతా నేను. అశోక్ అన్న కాళ్ళ దించొస్తాడు. మీ అందరికీ ఉన్నాయా కాళ్ళు? అగ్గుంటాయి కాళ్ళురా.
అగ్గోనే ఉంటాయా? కానీ ఏం లాభం, ఎంత జాగున్నా కూడా ఒకతాన్ని నిలబడాలి. పోలీసులేరు పక్క పంటి మస్తు జాగున్నారు కానీ ఏమో రోడ్డు దాటేటోళ్ళు ఏమో కట్టుకొత్తుతున్నారు. కట్టుకొత్తినాక కారు ఆగిపోతున్నది. ఇన్నే బిరేకులు అండ్లు ఉంటాయా? మళ్ళీ వాళ్ళు పోయినాక వెళ్ళిపోతున్నారు. ఎర్ర లైటు ఏడవైన ఎర్ర లైటు పచ్చ లైటు, ఎర్ర లైటు పచ్చ లైటు, నెత్తి ఖరాబ్ అవుతున్నది నాకైతే. పోలీసు వాళ్ళు వెళ్ళారు, మొత్తం లైట్లే ఉన్నాయి. మస్తు బుగులు పడతారా మీరు? అదంతా ఫైంట్లు గుంజుకుంటారంట తప్పు చేస్తే కదా. వేసుకునే ఫైంట్లు కాదు, పన్నెండు ఫైంట్లు ఇస్తారంట మనకు ముందుగాల. ఆ పన్నెండు ఇట్లా మూడు మూడు గుంజుకుంటుంటారంట వాళ్ళు. గుంజుకొని ఇక మొత్తానికే సర్టిఫికెట్ కొనపోయి మళ్ళీ ఫరీస్కి పెడతారంట అంటున్నాడు. మట్టరెడ్డి అని ఎక్కడ పోయిండో ఏమో. ఓ అన్న ఆగం చేయకు, నన్నే అక్కడిక్కడ దింపుకొని వచ్చిండు అన్నీ. ఏమిటిది అదొకటి ఉన్నా చూడు, అయ్యి ఏంటిది అయ్యి ఏంటిది ఆ పాసింగ్ బాల్ ఏమో ఉన్నారంటాడ. టెస్కో మీదనే ఉన్నాయి అన్నీ. టెస్కో టెస్కో లేవా మనలాకు? జిఎస్టీ ఎస్టీ ఉంటుందా అయినా? ఫదరా మీకు? అమ్మా మంచిగా పైసలు ఎక్కువ వస్తున్నాయంట అని వచ్చింది కదా వీరికి. లస్కలు లస్కలేనంట కదా అందరికీ, మొత్తం లస్కలేనా? ఒక్కరు కూడా వేయాలి ఉండరా? ఫాన్సే ఇస్తారా అందరికీ? మన తాన ఫాన్స్ అంటే ఫోటో డబ్బి, మీరేమో పైసలు అంట. గమ్మత్తున్నది కథ. సెలన్ రూపాయలు దాకానే వచ్చినాయి నాకైతే. తెల్లగా ఉన్న సగము రంగు అయిపోయింది ఏమో. ఆర్మీలో ఫోటో ఉన్నది దాని మీద మొత్తం మొత్తం ఇందిరమ్మ ఇళ్ళ లేకనే ఉన్నాయన్నీ. ఒక్కటి కూడా ఇట్లా చెత్త పోసి లేనే లేవు. ఇట్లా వెళ్ళి పైసలు లేకనా ఏమో చెప్తాను మాట్లాడే అని చెప్పనే లేదు నాకు ఇంతవరకు. ఇప్పుడు ఉన్నారా? రాణి మగరాని అంటామే, ఆమెనే నేర్పించింది అంట కదా. గింతగానం భోగ్యం ఉన్నది కదా, వీళ్ళకి అన్ని రూల్స్ ఉన్నాయి కదా. మళ్ళీ మన ఊరికి వచ్చేందుకు బదలామైంది వీళ్ళు. అరే రూతర్ఫార్డ్ అంటాను అన్నారు కదా, వెళ్ళిపోరా ఇడికెళ్ళి అన్నారు. ఇంత మంచిగా పద్ధతులు ఉన్నాక ఎందుకు వెళ్ళగొట్టింది? మళ్ళీ ఏం చేసిండ్రో నాకైతే తెలియదు. అప్పుడు నేను ఇంకా పుట్టలేను. మా నాయన కూడా ఉన్నాడో లేడో అప్పుడు ఏమో. మా నాయన పెళ్ళప్పుడే లేను నేనైతే. ఎక్కడ పోయిందో ఆడుకోనిక పోయిందేమో. ఏ ఉండరు అమ్మా, నెంబర్ కారంటే ఎవరిన్నారు ఈడ. ఉబ్బరిస్తున్నారా మీకు? ఉబ్బరిస్తున్నారా? ఉబ్బరిస్తారు. మళ్ళా మీ ఆలుగడ్డలు ఎట్లున్నాయి అనుకున్నారు? టమాటాలు లేకున్నాయి నాయన.
గింత మన్ను లేదు మసనం లేదు దానికి. తెల్లగా ఉన్నాయి ఆలుగడ్డలు. ఆలుగడ్డలు తిన్నానికే తెల్లగా అయిందేమో అవి లేకనే. మళ్ళా మొరంగడ్డలు ఎట్లున్నాయి? కఫలు లేకున్నాయి గింత దొడ్డు. ఉల్లిగడ్డలు అయితే గమ్మత్తున్నాయి, కారెట్ల లేకున్నాయి, అవి పొరుగు పొరుగున్నాయి, గమ్మత్ వచ్చినాయి కూరగాయలు అయితే. నేను అందులోకైనా ఏడికి ఫాసింగ్ వాళ్ళకి తోలుకపోయిన మటరేనా తోలుకపోతే అందులోనేమో అది అలముంటా చూడు, అలము అలమంతా నింపి పాకెట్లలో పెట్టిండ్రు. అందులో పాలకూర లేదు, మెంతం కూర లేదు, ఆడ అంతా అలమే ఉన్నది. అట్లనే తింటే వందంగా తయారవుతారా? మొత్తం డబ్బల్ రొట్టెలు లేకనే ఉన్నారు. ఏమని ఉంటే ఇంటర్నెట్లలో కటకలు వస్తుంది, ఫాస్బుక్లలో అవి ఉంటాయి కదా. గుల్గుల్ కంపెనీలు ఉంటారా? ఈడున్నారా గుల్గుల్ కంపెనీ ఉన్నారా? హైదరాబాద్లో ఉన్నారు, ఈడ కూడా ఉన్నారా? మళ్ళా కుస్మఫు గుర్తుంటా చూడు, సన్ఫ్లవర్ అది ఇర్ఫోనా? ఇర్ఫో కంపెనీ ఉన్నారా ఈడ? కుస్మది లేదా? మనలేనా ఏం అట్లా అంటే? ఏమక్క సఫర్ చేస్తలేరు? ఇప్పుడు సోకులకు వచ్చింది కానీ ఊళ్ళో ఎట్లున్నారా మీరు? ఇప్పుడేమో బల్రు అంటే మాకు తెలీదు. I I don't know గొల్రు, what is the గొల్రు? అమ్మా ఇంటికాడ బల్లిని తీసి ఇట్లా వరేసిన వాళ్ళు ఇప్పుడు జిల్లా ఫిరుగు చూస్తే ఓ కాక్రోచ్. మీ ఊర్లో పోతే మీ సంగతి అంతా తెలుస్తుంది. మీరు వచ్చి కథలు పడుతున్నారు, కథలు. మీ సంగతి మాకు తెలియదు అనుకుంటున్నారు. ఎప్పుడో చెప్పింది అనసూజ అక్క, అమ్మో ఈడు ఉండంగానేమో గిట్ల చింతగింజలు తిన్నోళ్ళు సీరొచ్చింది అమ్మ. ఇప్పుడు కఫుందమ్మ ఎక్కడ పెట్టినా చక్కగానే ఉంటుంది. మళ్ళీ కనిపిస్తేనేమో మంచిగున్నా అవే వదినే అంటారు. ఫోన్గానే మళ్ళీ ముచ్చట పెడతారు కదా. అవును, మీరు ఊర్లలో పోతే మంచిగా అనిపిస్తుందా? కానీ ఏం చేస్తాం, మన అమ్మమ్మల నాయనమ్మలను చూడలేకపోతున్నాం. వాళ్ళేమో అనుకుంటుంటారు. ఇప్పుడు అవి వచ్చినాయి కదా ఇంటర్నెట్లలో ఒక్కొక్క ఫారి ముఖం సరిగ్గా కనబడదు అట్లా. అప్పుడు వాళ్ళ ఫానం అంతా ఎట్లుంటది? యాడా ఉన్నాడో కొడుకు, ఏమి తిన్నాడో కొడుకు, ఏ తల్లి ఆదరించే, ఏ తండ్రి సీదారించే, ఏ పూటకు ఆ పూటారా కొడుకా. కడుఫాకలి ఎవరికి ఎరుకర కొడుకా, కడుఫాకలి ఎవరికి ఎరుకర కొడుకా.
ఊకోండి ఊకోండి, నీళ్లు దాటి వచ్చిండ్రు మీరు, భూమి పొలిమేర దాటి కాదు సముద్రాలే దాటి వచ్చిండ్రు. పాపం అమ్మనాయన యాడికి వస్తే మస్తు బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాము, సెల్ఫిస్ట్ రెస్పెక్ట్ ఇది కదా. మనకు మనం రెస్పెక్ట్ చేసుకొని ఇంత దూరం వచ్చినాము. ఒక అక్క చెల్లెళ్ళ గాజులు లేవు, అన్నదమ్ముల తువ్వాల లేవు, వదిన మరదళ్ళ కుడుకలు లేవు, బొట్లు పెట్లు లేవు, చీరలు వంచులు లేరు. ఎట్లుంటున్నారు రాయిడా? ఊకోండి ఊకోండి, అందరు యాడికి వస్తే మస్తు బాధ అనిపిస్తారు. ఇక మనం ఏమైనానేమో how much your salary అంటారు. ఊళ్ళో పోతే అట్లుంటుంది. ఒకరగా తిన్నావారా? తినిపోనాడు నీ పైసల పైసలాటల మనవాడా పోయి తినిపో, ఎడవరు అవుతున్నారే అట్లుంటుంది. అయినా హ్యాడ్ you lunch ఉత్తుత్తగానే ఓకే నువ్వు కూర్చో నేను తినొస్తా అన్నట్టు పోతుంటా. అట్లుంటుంది. మన తాన ఉన్న దాంట్లో చెరసగం తిందాం ఫా, ఏం అట్లా మాట్లాడుతున్నావు? ఏ నడువు బాగా వచ్చింది తలకాయ కూర నాన్న కోని నాన్న పట్టుకరా పో అంగల్లోకి పోయి. ఎంత ఉన్నోడైనా లేనోడైనా మర్యాదలు మాత్రం మనం ఎంతకోమరా, ఏ మాట కా మాటనే ఉంటారా అట్లా? పండుగ పూట వస్తే ఇంటి నిండా చుట్టాలు, బొగాన్ని నిండా బువ్వ, డేకిస నిండా కూర, పనోళ్ళకు బాటోళ్ళకు వంచినాక మంచిగా ఇస్తరాకులు వేసుకొని మోతకాకులు ఇస్తరాకు ఇది ఉన్నది. సిగ్గుల చేతులు కాదుగా ఫోన్, ఎక్కడోళ్ళక రెడీమేడ్లు. అందులోనే తమాషా అనిపిస్తుంటుంది. ఈడనేమో గట్ల తింటున్నారు మీరు, మస్తు తిప్పలు వచ్చింది మీకు. తిప్పలే ఉన్నది కదా, సప్పుడు చేస్తలేరు, ఇంటి దిక్కు పెట్టినారు మనసు. ఊకోండి ఊకోండి, ఈ bonalu వెళ్ళాక అందరం పోయేస్తామండి. మనం అందరము ఒకటే విమానంలో పోదామండి. ఇంతమంది పడతారా? కొంతమంది క్యాబిల్ మీద ఎక్కడము మీరు ఏం కాదు. పోయేటప్పుడు పోరమండి. నేను ఎల్లుండి పోతున్నా మా ఇంటికి. ఏమైనా చెప్పాలా మీ వాళ్ళకు? మీ వాళ్ళని అడిగినట్టు అని చెప్పాలనా? మా అక్కనా ఉరుకు నీళ్ళ షాఫా చేసుకొని తాగే ముఖము, బాసన్లతో తానం చేసే ముఖము, బాసన్ల కడిగే నీళ్ళతోని అంత అని తిడతా. కానీ మా అక్క మంచిరా ఏమన్నది. నేనేమో మందిలో బదలాం చేస్తుంటా. ఎంతైనా అక్క తమ్ముడు వీకులాడుకోమా, కొట్టుకుంటాము గిచ్చుకుంటాము ఏమైనా చేస్తాము. కానీ మళ్ళా తినేటప్పుడు నాకే ముందు పెడుతుంది మా అక్క. ముందు పెట్టి మిలిగిందే ఆమె తింటుంది. నేనేమో తుణకలాగాడు అన్ని తుణకలు తుణకలు కావాలి, బొక్కలు ఎక్కువ తింటా. అందుకే దొడ్డుకున్నానా? దొడ్డుకున్నా కానీ గట్టిగానే ఉన్నా నేను. ఎప్పుడైతుందో ఊత వెళ్ళిపోతుంది నాకు, ఇక ఊతులకే వెళ్ళిపోతున్నా.
లగ్గానికి వస్తారా మీరు? ఊత ఎంతమంది ఉండరు చేతులు లేకుండినా? ఊత అంటే తెలియని వాళ్ళు మీరు. ఇంగ్లీష్ టూ మచ్ ఇంగ్లీషా? What is this? No general storage you have. That is wrong totally. If you don't mind, మీకు మైండ్ లేకపోతే నాతో మాట్లాడండి అంటున్నారు ఒక ఆయన. If you don't mind luggage అంటుండు. అంటే నీకు దమాకు లేకపోతే ఈ సంచి పట్టుకో అంటుండు. ఏ దమాక్ గిమాక్ సగం మాట్లాడు. If you don't mind ఏంటిరా? డోంట్ అంటే లేదు మైండ్ అనుకుంటున్నావా? సంఫ మీదకి గుంజుతా ఏమనుకుంటున్నావా? ఐదేళ్ళు గుంజితే నాలుగు రావాలి. ఒకేళ్ళు నాకు ఇట్లా ఉంటుంది కదా, గుంజుడు గుంజితే నాలుగేళ్ళు పడాలి. చెంప మీద అట్ట తిట్టినా ఎవరో మనకు బాణవాలు చేసినట్టున్నారు. ఫడనోళ్ళు ఎవరో బాస్కులలో పసుపు కుంకుమ వేసిపోయినట్టున్నారు. ప్రోగ్రామ్ హీట్ కావద్దంట అని. మీ శత్రువులు మమ్మల్ని ఏం చేయలేవురా. దేశం కాని దేశం వచ్చి రోషంతో బతుకుతున్న భారతీయులం, మాకు మేమే సాటు, మాకు ఎవరు సాటు లేరు. ఒకరికొకరు సాటున్నారా? సాటు లేరు మనకెవ్వరు. మనమే ముంగటుంటాం ఎప్పటికైనా. మస్తు మందికి రిమిక్రీలు వస్తాయి కదా అయినా. నేను కూడా రిమిక్రీలు చేస్తుంటా కదా. అరే నీకు ఆకలి అయితే టిఫిన్ చేస్తావేమో, నీకు ఆకలి అయితే నాష్టం చేస్తావేమో, నాకు ఆకలి అయితే బొగానడ బువ్వరా వస్తావా? డేకీసలతో పోటీ పెట్టుకుంటావా? మోకాళ్ళ దాకా సెట్ చేసుకున్నాడు ఆగమాగం తిరుగుతాడు అనుకుంటున్నావా? ఫోగర్ఫుల్ సతీ, మీసాలు పెట్టుకుంటే మీ జాతి కూడా సరిపోదురా. డైలాగులు మస్తు కొడుతుంటా కదా నేను. బట్టలు చక్కగా లేవు కాబట్టి భర్త దేశం వెళ్ళిపోతున్నా, లేకపోతే ఇటు నుంచి ఇటే అమెరికా పోయేటోనే. నాలాగా ఒక్కరు కూడా లేరు. ఛాలెంజ్ షరతు కడతా. నాలాగా ఉన్నారు ఎవరన్నా? మనం అంతా ఏరే ఎరేటి కదా. ఎంటర్టైన్మెంట్ కోసానికి వచ్చిన నేను. ఇంట్లోనెట్లా నేనే, ఎంటర్టైన్మెంట్లో నేనే, యాడ చూసినా నేనే. కొట్టుండ్రి. ముందేమో అడగకుండానే కొట్టిండ్రు, ఇప్పుడు అడిగితే కొడతలేరు. ఇంకా జరసేపు అయితే మీదకి వచ్చి కొట్టుతున్నారు.
తెల్లదాకా పొద్దున్న దాకున్నా కూడా మీరు ఇట్లనే చూస్తుంటారు కదా. అవును, నాది కూడా ఇంట్లోనే ఇట్లా ఆన్ అయ్యింది కదా. మీకు కూడా ఐరస్ వచ్చింది, బిత్తిరి ఐరస్. అందుకే అందరూ ఫండ్లు బయట వేసింది కదా. పాట పాడుకున్నాం, మాటలు అయిపోయినాయి, ఇప్పుడు పాటలే. స్వాతి ఫస్కత మీ ఇది ఫస్కత మీ టేప్ రికార్డ్ అనుకున్నావా? కట్టుకొత్తంగానే వాడడానికి నాకు కొంత లిమిటెడ్ నెమరీ కార్డ్ అట్టు ఉన్నది. ఉన్నదా అది మ్యూజిక్ ఉన్నదా? మన దిక్కు కాఫీ కానీ
అమ్మ గండిపేట గండి మైసమ్మ తల్లి, మా ఊరు మా వాడ సల్లంగా ఉండాలని నీకు జోడు బోనము తీసుకొని మా పిల్ల చెల్లెల్ని వెంట తీసుకొని నిన్ను కళ్ళ చూడాలని వచ్చాము. మమ్మల్ని సల్లంగా చూడు మైసమ్మ తల్లి.
ఉండండి. పళ్ళెము చేతబట్టి దుష్టుల కాళ్ళను మాలగట్టి, పళ్ళెము చేతబట్టి దుష్టుల కాళ్ళను మాలగట్టి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి ఎత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ. ఏయ్ డాన్సులు రావా? త్రిశూలం నీకు పెట్టినవమ్మా, దున్నపోతు సుట్టి పెట్టినవమ్మా, త్రిశూలం నీకు పెట్టినవమ్మా, దున్నపోతు సుట్టి పెట్టినవమ్మా, కోడెనాగులా పట్టినవమ్మా, ఈరగోలగా కట్టినవమ్మ, కోడెనాగులా పట్టినవమ్మ, ఈరగోలగా కట్టినవమ్మ. రుద్రరూపం నువ్వు, రుద్రరూపం నువ్వు, రుద్రరూపం ఎత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు రుద్రరూపం ఎత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
కాళ్ళకు గజ్జలు కట్టినవమ్మ, చుక్కలా పట్టినవమ్మ, కాళ్ళకు గజ్జెలు కట్టినవమ్మ, సూర్యచంద్రులా పట్టినవమ్మ, సిల్క బొట్టును పెట్టినవమ్మ, సూర్యచంద్రులా పట్టినవమ్మ, సిల్క బొట్టును
పుట్టలోన నువ్వు
పుట్టలో నువ్వు పుట్టలోన పుట్టినవమ్మో
గండిపేట గండి
గండి మైసమ్మ. భూమండలం చుట్టినవమ్మ, చేతిలో చక్రము పట్టినవమ్మ, భూమండలము చుట్టినవమ్మ, చేతిలో చక్రము పట్టినవమ్మ, ఊరూరా తిరిగినవమ్మ, భక్తుల భారము ఎత్తినవమ్మ, ఊరూరా తిరిగినవమ్మ, భక్తుల భారము ఎత్తినవమ్మ. చిత్రకన్ను నువ్వు చిత్రకన్ను నువ్వు చిత్రకన్ను ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు చిత్రకన్ను ఎక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
చిత్రకన్ను నువ్వు చిత్రకన్ను నువ్వు చిత్రకన్ను
జోడువనతో వచ్చినవమ్మ, ఒడివెలు నీకు తెచ్చినవమ్మ, జోడువనంతో వచ్చినవమ్మ, ఒడివెలు నీకు తెచ్చినవమ్మ, పసుపు కుంకుమ ఇచ్చినవమ్మ, మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ, పసుపు కుంకుమ ఇచ్చినవమ్మ, మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ.
జోడు బలంతో మా ఊరు సల్లంగా మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ. కష్టాలన్నీ మా కష్టాలన్నీ మా కష్టాలన్నీ
మా కష్టాలని మా కష్టాలని తీర్చరావమ్మో గండిపేట గండి మైసమ్మ, మా కష్టాలని తీర్చరావమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఏయ్ అది చెమటలు పట్టాలి, కారిపోతున్నారు. అది
శరణాల దయ కలగాల తల్లి,
తల్లి చెరువులు బావులని నిండాల తల్లి, తల్లి చెరువులు బావులని నిండాల తల్లి, పాడి పంట తల్లి, మా ఊరు సల్లంగా
శరణాల దయ కలగాల తల్లి, చెరువులు బావులని నిండాలి తల్లి, పాడి పంట చల్లగుండాలి తల్లి, నీ పేరు ఇంటింట నిలవాలి తల్లి, పాడి పంట చక్కగుండాలి తల్లి, నీ పేరు ఇంటింట నిలవాలి తల్లి.
నీ పేరు ఇంటింట నిలవాలి తల్లి. మొక్కలన్నీ మా మొక్కలన్నీ మా మొక్కలన్నీ
మొక్కులని మా మొక్కులని మా మొక్కులని తీర్చరావమ్మో గండిపేట గండి మైసమ్మ, మా మొక్కులని తీర్చరావమ్మో గండిపేట గండి మైసమ్మ.
ఏయ్
కందుల బలము చేతబట్టి దుష్టుల తలలు పగలగొట్టి, కందుల బలము చేతబట్టి దుష్టుల తలలు పగలగొట్టి, పెద్ద పులి పెద్ద పులి పెట్టగండి మైసమ్మ, నువ్వు పుట్ట పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.
అది లెక్క. ఇంతగానం చెమటలు పట్టినాయి ఎవరికైనా? చూడు ఫోన్ అవతలి ఇవతల వాళ్ళకి ఎవరికైనా ఇంత చెమటలు వచ్చినాయేమో. చెమట పట్టిస్తాం మనం, ఎందుకంటే చెమట తీసి చెమట తీసి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళం కాబట్టి.
ఓకే, అందరూ కేర్ టేకర్స్ హ్యాపీ. అందరికీ అట్లుండదు లెక్క. మళ్ళా తిన్నాక మళ్ళీ ఆడతాం. కానీ కేర్ టేకర్ అందరూ గుడ్ నైట్. ఇంకా చీకటి కాలేదు. ఎంత అవుతున్నది టైం? ఈడ పొద్దుమికినా కూడా చీకటి అయితే లేదు, ఎందుకో ఏమో. మన దిక్కేనా ఏమన్నారా? ఏ ఎలుగు ఎక్కువ ఉంటే ఎక్కువ పని చేసుకోవచ్చు, ఓటీలు కూడా నడుస్తాయి కదా. అందరూ మంచిగా ఉంటుండ్రు. మళ్ళా మంచి పండుగలు చేసుకొని మనకి ఏ రోగాలు వస్తుంది రావంట, మనకు రోగాలు గిట్ట రావంట, అందుకోసానికే చేస్తారు బోనము కదా. మన పాతపట్నంలో అట్లనే మొదలు పెట్టిండ్రు లాల్ దర్వాజా కాడ. రోగాలు వస్తుంటే మొక్కి ఆడ గుడి కట్టిస్తే అప్పటిసారి bonalu చేసి ఇక ఆడికెళ్ళి సురువు చేసిండ్రు అంట. అంటేనే ఇన్నా నేను ఆడికి పోలే, వీడికి వచ్చిన అందుకే. సరేనా? అందరికీ best full luck, half luck కాదు. సరేనా? ఊకోండి ఊకోండి.
ఒక్కసారి టాక్ కార్యవర్గ సభ్యులు అందరూ ఉండాలండి. ఇంత ఎంటర్టైన్ చేసిండ్రు, మనం గౌరవించవలసిన బాధ్యత కూడా ఉన్నది. మా అన్న దుమ్ము దుమ్ము మాట వస్తలేదు, కోడి కూర కాదు, ఏ కూర తినలేదు, నిలబడ్డాను. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ. తెలంగాణ గడప గడపన కూడా ఇదే అలరింపు, ఇదే ప్రేమ, ఇదే ఆప్యాయత మన సత్తన్నకు. చప్పట్లు కొట్టడం కాదు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా రావాలి. దయచేసి మన విజయ్ వసంత గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒక్కసారి ఒక్క నిమిషము మనం ఇంత ఎంటర్టైన్ చేసిన మన బిత్తిరి సత్తన్న కోసం ఒక్కసారి మొట్టమొదటి విదేశీ పర్యటన ఇంత విజయవంతంగా మన అందరినీ కూడా అలరించినందుకు ఒక్కసారి మనం నిలబడి వారి ప్రతిభకి కానీ మన టాలెంట్కి కానీ స్టాండింగ్ ఓవేషన్. సత్తన్న, మీరు ఇట్లనే ఇంకా మంచిగా చేయాలి. లండన్ లో మొదలైన ఈ ప్రయాణం ప్రపంచం మొత్తం చూసి రావాలి. అందరి తెలంగాణ బిడ్డల్ని, తెలుగు బిడ్డల్ని, ఎక్కడెక్కడ మీ అభిమానులు అందరినీ కూడా మీరు అలరించాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము అందరం కోరుకుంటా ఉన్నాము. కాబట్టి మనం ఒక్కసారి మన సత్తన్నను